మంచి రోడ్లు, రెండు మంచి దవాఖానాలు కావాలి. ఎవరు ఆపిర్రు పదేళ్ల నుంచి? ఏం చెప్తారు? పొద్దున లేస్తే నీళ్లు, నిధులు, నియామకాలు, ఇవే ముచ్చట. ఇక మొత్తం బంగారు telangana తుక్కుడా పింఛన్ ఇచ్చినాం, పింఛన్ వెనకాలనే బెల్ట్ షాప్ వచ్చే రెండు వేలు పింఛన్ అయితే బెల్ట్ షాప్కు మూడు వేలు బాయ్. రెండు వందలు పింఛన్ ఉన్నప్పుడు నలభై రూపాయలు క్వార్టర్ సీసా ఉండే, రెండు వేలు పింఛన్ అయినాక రెండు వందల యాభై రూపాయలు అయింది క్వార్టర్ సీసా. కుడి చేతికెళ్ళి రెండు వేలు ఇచ్చిర్రు, ఎడమ చేతికెళ్ళి మూడు వేలు గుంజుకపోయి. ఊర్లకి ఏమొచ్చినాయంటే పింఛన్లతో పాటు బెల్ట్ షాపులు కూడా తెచ్చారు. పదేళ్ల వాళ్ళ పాలన తర్వాత అరే వీళ్ళకి బాగా మనుషులు కనబడతలేరు, మనల్ని పట్టించుకుంటలేరు, వీళ్ళకు బుద్ధి చెప్దాం, congress వాళ్ళు మంచి ముచ్చట్లు చెప్తున్నారు, మా అక్కలకు అందరికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, జల్ది ఇస్తారేమో పైసలు, ఆడబిడ్డలు కాలేజీకి పోదామంటే స్కూటీలు ఇస్తారేమో అని చెప్పి నమ్మి ఓట్లు వేసినాం. నమ్మి నాన్న ఏమైతుందో పద్దెనిమిది నెలల కూడా చూస్తున్నాం. నేను అలా తిరుగుతూ ఊర్లో పట్టి మంత్రులు congress వాళ్ళు ఏమని రేషన్ కార్డు ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తే మంత్రి అవుతాడా అన్న? మంత్రి కావాలంటే ముంగట రెండు పోలీస్ బండ్లు, వెనుక రెండు పోలీస్ బండ్లు, పది congress వాళ్ళ బండ్లు, రెండు వందల పట్టోటకం ఇచ్చేటి రెండు వందల రేషన్ కార్డులకి ఎంత ఖర్చు పెడతారు? రెండు లక్షలు ఖర్చు అవుతుంది మంత్రి ఒక టూర్ పోతే. రేపు గజ్వేల్ పోతుర్రట, తొమ్మిది గంటలకు ఒక మండలంలో ఇస్తారట, పది గంటలకు రెండో మండలం, పదకొండు గంటలకు మూడో మండలం, పన్నెండు గంటలకి నాలుగో మండలం, ఒంటి గంటకు ఐదు మండలాలలో ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వచ్చి ఏమిస్తారే? కూపన్ కార్డులు ఇస్తారట. కూపన్ కార్డు ఇచ్చేందుకు మంత్రి, మంత్రి వెనకాల ఇరవై కార్డులు, మండలానికి వాళ్ళు ఇచ్చే రేషన్ కార్డులు ఏంటంటే రెండు వందలు లేవు. ఎన్ని ఇస్తున్నారు? రెండు వందలు లేవు. నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని మీ జాయింట్ కలెక్టర్ తో మాట్లాడినా, షేరీలకి ఒక రేషన్ షాప్ కావాలి సార్ అని ఇందాక మా వాళ్ళు చెప్తే మాట్లాడినా జాయింట్ కలెక్టర్ గారితో. తూప్రాన్ ఆర్డీఓ గారు ఈరోజు లీవ్ లో ఉన్నారంట. సోమవారం రోజు పోయి ఆ షేరీల ఊరోళ్ళు, ఆ షేరీల బూత్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నవీన్, షేరీల బూత్ అధ్యక్షుడు ఎవరు నరేష్, నువ్వు మీ ఊర్లో అందరితో సంతకాలు తీసుకొని ఒక దరఖాస్తు తీసుకొని తూప్రాన్ ఆర్డీఓ పోయి పెడితే ప్రపోజల్స్ తెప్పించి మీ షేరీలకు రేషన్ షాప్ మంజూరు చేస్తాను. లేకపోతే సీనియర్ అడిగిన బస్సుల గురించి ఆర్ఎం గారితో మాట్లాడినా ఆర్ఎం గారు చెప్తా అన్నారు, అది ఎప్పుడైతే అంత తొందరగా వీలైనంత సోమవారం రోజు పోయి పరిశీలించి ఒకసారి బస్సులు చెప్పింది. పోతే ఓపెన్ జిమ్ అడిగిర్రు, రెండు మూడు సోలార్ లైట్లు అడిగిర్రు, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కావాలన్నారు. నాకు తెలిసి డాక్టర్లు అయితే అందరూ ప్రశాంతంగా పదింటి నుంచో తొమ్మిదిన్నర నుంచో వచ్చి సాయంత్రం దాకా ఉంటున్నట్టు కనబడుతుంది. ఒకవేళ ఏదైనా హాస్పిటల్లో డాక్టర్ లేకపోతే చెప్పుండ్రి, ఇక్కడ నుంచి ఫోన్ సిగ్నల్ సరిగా పోతలేదు, ఖచ్చితంగా డిఎంహెచ్ఓ గారితో మాట్లాడి హాస్పిటల్ కూడా సరిగా ఉండేలా చూస్తాను. నాది ఒకటే విజ్ఞప్తి, ఎంతసేపు రవణ టీఆర్ఎస్ వాళ్ళనే తిడుతుండు, ఎందుకు తిట్టాలి టీఆర్ఎస్ వాళ్ళని? పదేళ్ళు పాలించారు కాబట్టి. ఏదో ఏడాది ఉన్నాము, నిన్న మొన్ననే గెలిచినాము, కొత్తగా గెలిచినాము, చేయలేకపోయినామంటే అది వేరు. వాళ్ళు ఆశ పెట్టి ఆశ పెట్టి డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అన్నారు. ఇక్కడ అక్క పరద కట్టుకొని కనబడుతుంది, కనబడుతుందా? ఈమె పోయి congress వాళ్ళని ఇందిరా ఇల్లు ఇచ్చిర్రంటే ఈమె కూడా ఇయ్యరు ఇల్లు. ఎందుకంటే అదే వాళ్ళ కొడుకు చదువుకోవాలని మోటార్ సైకిల్ కొనిస్తుంది పాపం, మెదక్ దాకా పోయేందుకు బస్సు లేదని. నీ ఇంటికి మోటార్ సైకిల్ ఉంది కాబట్టి నీకు ఇందిరా ఇల్లు రాదు అంటాడు.
స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ల తర్వాత ఇంకా పరదలు కట్టుకున్న ఇల్లు కనబడుతున్నాయి. నేను ఏదులపల్లి నడుచుకుంటూ వస్తే తొవ్వంబడి పరదలు కట్టుకున్న ఇల్లు కనబడుతున్నాయి. మొత్తం డబుల్ బెడ్రూమ్లు కట్టించినామని టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు, congress వాళ్ళు మొత్తం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తారు. మరి ఇన్నేళ్లకు ఇల్లు ఇల్లు కడితే గాడొక పరదీలు కనబడుతుంది, గీడొక పరదీలు కనబడుతుంది. మీటింగ్ పెట్టిన కానీ ఎటు చూసినా పరదాలు ఇల్లు కనబడేటువంటి పరిస్థితి కనబడుతుంది. రెండు మూడు బంగ్లాలు ఉన్న వాళ్ళు కూడా కనబడుతుంది, అది వేరే విషయం అనుకోండి. పేదోడికి ఫలితాలు అందాలని కోరుకుంటా ఉన్నాం. ఈ ఇయర్ ప్రచారం ఎక్కువ, పని తక్కువ. పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఏదులపల్లి నుంచి పోయే రోడ్డు కొత్తగా వేసిరా ఒకసారి మీరు ఆలోచించు. ఆంధ్రలో వేయలే, ఆంధ్రలో వేయలేదు, ఆంధ్రాని తిట్టింది. ఏదులపల్లికి వెళ్ళి ఎల్దుర్తికి పోయే రోడ్ వేసిరా? వేయలే. ఎల్దుర్తికి వెళ్ళి మెదక్ పోయే రోడ్ వేసిరా? మరి ఎందుకన్నా పదేళ్ళు ఎమ్మెల్యేలు ఉండి పదేళ్ళు ఎంపీలు ఉండి ఎందుకు చెప్పినా చెప్తారు. ఎమ్మెల్యే సాబ్ రాగానే కొట్టి తప్పులు, ఊరు ముంగటికి మొదలు పెడితే తప్పులు ఊర్ల దాకా కొట్టి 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 తకాయించిపోయారు తప్పులు. ఓ రోడ్డు రాలే, ఓ డబుల్ బెడ్రూమ్ రాలే, ఓ ఇందిరమ్మ ఇల్లు రాలే, ఓ చదువుకున్న పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రాలేదు. ఏమైనా మాట్లాడితే సోషల్ మీడియాలో వాడి తిట్టడానికైతే వస్తారు. అడగద్దా? ఓటేసినప్పుడు అడగాలా వద్దా? అప్పుడు ఏమైనా అడగాలి కదా. అడుగుతా కోపం వస్తుంది, పోలీసు వాళ్ళు వస్తారు, పోరగాళ్ళని ముందుగానే పట్టుకోపోతారు. టీఆర్ఎస్ వాళ్ళు వస్తే congress వాళ్ళని bjp వాళ్ళని పట్టుకోపోవాలి, congress వాళ్ళు వస్తే bjp వాళ్ళని పట్టుకోపోవాలి. ఇగో ఇదే పంచాయతీ అన్నాడు. ఊర్లో ఎవరు మమ్మల్ని ఏం అడగొద్దు, మేము చెప్పిందే రాజ్యం, మేము చెప్పిందే వేదం. అందుకని నేను దయచేసి యువకులకు ఒకటే ఒక అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు చదువుకున్న వాళ్ళు, బాగా తెలియగలరు, మీ ఊరు బాగుండాలని కోరుకోరు. దయచేసి ఊర్లో ఉన్నటువంటి యూత్ అందరు పార్టీలు జెండాలు పక్కన పెట్టు. ఎలక్షన్లు వస్తే ఐదేళ్లకు ఒకసారి కొట్లాడుకుంటాం అయిపోతుంది. ఆ ఐదేళ్లలో గెలిచిన వాళ్ళతో పని చేయించుకోండి. గవర్నీయురాలు సోదరి సునీతా లక్ష్మారెడ్డి గారు ఒకటి రెండు మూడు సార్లు గెలిచింది. అక్క మంత్రి కూడా చేసింది, నాలుగు సార్లు నాలుగు సార్లు గెలిచింది, అన్న రెండు సార్లు మంత్రి కూడా చేసింది. మరి వారి నియోజకవర్గాల్లో కూడా రోడ్లు గిట్లుంటే, మంత్రులుగా చేసిన వాళ్ళ నియోజకవర్గాలలో కూడా రోడ్లు గిట్లుంటే ప్రజలు ఎవరితో చెప్పుకోవాలనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించుండ్రి. raghunandan rao నువ్వు గెలిచి ఏం చేసినావు అని కూడా అడిగేటోళ్ళు ఉంటారు. బరాబర్ నాకు చెప్పే ధైర్యం ఉంది కాబట్టి నేను ఏదులపల్లి దాకా కూడా వచ్చిన. నాకు ఏదులపల్లిలో ఎక్కువ ఓట్లు వేయలేదు, నాకు వచ్చినాయి నూట ముప్పై మూడు ఓట్లే వచ్చినాయి. ఈడ congress కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి, తర్వాత వచ్చినాయి, తర్వాత మేము వచ్చినాం. అయినా నేను ఎప్పుడు డిసప్పాయింట్ కాలేదు. చిన్న బూత్ అయినప్పటికీ కూడా మాకు నూట ముప్పై మూడు ఓట్లు వచ్చాయి. నేను మీ ఊరికి ప్రచారానికి రాలేదు, సమయం తక్కువ ఉండే. మా నవీనో అప్పుడున్న నర్సింగ్లో దాసు లాంటి వాళ్ళు ఎవరో కష్టపడ్డారు. మా రాగన్న మంచివాడని చెప్తే నలుగురు అక్కాయలని నమ్మి ఓట్లు వేసింది. తప్పకుండా ఎల్దుర్తి టు మెదక్ పోయేటువంటి రోడ్డుని raghunandan rao అనేటువంటి ఎంపీగా నేను ఖచ్చితంగా మీ కొత్త రోడ్డు వేసిస్తా. బరాబర్ బరాబర్ ఎల్దుర్తి నుంచి మీరు పన్నెండేళ్ళు చూసిరు, రెండేళ్లు congress వాళ్ళని చూసిరు, పదేళ్ళు టీఆర్ఎస్ వాళ్ళని చూసిరు. అయిందా అన్న రోడ్డు? నేను చెప్తా ఉన్నా ఇవాళ మీకు మీ ఏదులపల్లికి వచ్చి చెప్పోతా ఉన్నా, ఎల్దుర్తి నుంచి మెదక్ రోడ్ ఎట్లా కాదో raghunandan rao అనేటువంటి ఎంపీ నిలబడి కొట్లాడుతూ తీసుకొస్తారు. అరే మండల కేంద్రం నుంచి చిన్నపిల్లలు ఆడపిల్లలు చదువుకోవడానికి స్కూల్ పోదామంటే ఒక బస్ అయ్యమంటే మూడు సార్లు మాట్లాడిన మేడ్చల్ డిపో మేనేజర్ తోటి. ఎప్పుడు మాట్లాడినా ఆయన ఒకటే చెప్తాడు, సార్ రోడ్లు మంచిగా లేవు సార్, బస్సులు ఖరాబ్ అవుతున్నాయి సార్, టైర్లు పోతున్నాయి సార్, డ్రైవర్లు నడపమంటున్నారు సార్, నడుము నొప్పి వస్తుంది సార్ అంటారు. ఒక్క రోడ్డు నేను బంగారు రోడ్డు అడిగినా మాటలు చెప్పండి మస్తు చెప్తారు, ముచ్చట్లు చెప్పండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు కూడా అట్లే తయారైంది. అందుకని దయచేసి ప్రజలకు నేను చేసేటువంటి అప్పీల్, మీకు ఓటేయడం ఎంత హక్కు, గెలిచిపించినటువంటి ప్రజాప్రతినిధులు అడిగే హక్కు కూడా అంతే ఉంటుంది. అంటే కొట్లాడమనో గల్ల పట్టుకోరనో కుర్చీలు పట్టుకోరనో చెప్తలేను. నిజంగా నిజాయితీగా మీ పల్లెలలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ దేశం ఎప్పటికీ బాగుపడదు. అందుకనే భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi గారి నాయకత్వంలో ఏడ పేదోడి కష్టం ఉంటే పార్టీ కార్యకర్తలు పోయి పనిచేస్తా ఉన్నారు. ఉదాహరణకి ఇంతకుముందు congress పార్టీ గతంలో పాలించినప్పుడు యూరియా కావాలంటే చెప్పులు లైన్లో పెట్టేటోళ్ళు, ఇప్పుడు కూడా మళ్ళీ పెడుతున్నట్టు కొన్ని ఫోటోలు కనబడుతున్నాయి. మరి రైతన్నలు కూడా నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, యూరియా సంచి దొరకాలని కొట్లాడుకోకూడదు దయచేసి. నానో యూరియా అని చెప్పి కొత్త రకమైనటువంటి యూరియా లిక్విడ్ ని భారత ప్రభుత్వం నరేంద్ర modi గారి నాయకత్వంలో ఇస్తా ఉంది. దాదాపు రెండు సంచుల యూరియాకు సమానంగా ఒక నానో యూరియా బాటిల్ పనిచేస్తుంది. అందుకని ఇక పాత రోజులలో వ్యవసాయం చేసేటువంటి పద్ధతిలోంచి కొత్త టెక్నిక్ లోకి రండి. ఈ రోజే నరేంద్ర modi గారు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి రైతన్నకి ఇచ్చేటువంటి ఇన్స్టాల్మెంట్ లోపల ఈ రోజు కూడా రెండు వేల రూపాయలు దేశవ్యాప్తంగా ప్రతి రైతు ఖాతా లోపల వేసినాం. మాకు వచ్చేవాళ్ళు దరఖాస్తు ఇవ్వాలి, ఇలా మా సర్పంచ్ లేడు, మా ఎంపీటీసీ లేడు, మా ఎమ్మెల్యే లేడు, ఎల్దుర్తోళ్ళకి ఇయ్యకు మెదకోళ్ళకి ఇయ్యకు అని చెప్పినావా? ఈయన congress అయినా కాదు, ఈయనకి ఇందిరమ్మ ఇల్లు రాదు, ఈయన టీఆర్ఎస్ అయినా కాదు, ఈయన డబుల్ బెడ్రూమ్ రాదు. అంటే భారతీయ జనతా పార్టీ ఎవరి మీద కక్ష కట్టలేదు. ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక నిజంగా గిసొంటోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తే గర్వపడాలి, కానీ ఉన్నోళ్ళకే ఇస్తాం, మా congress వాళ్ళకే ఇస్తాం, మమ్మల్ని ఇన్ని రోజులు టీఆర్ఎస్ వాళ్ళు కష్టపెట్టిరు, ఇప్పుడు మేము వచ్చినాం, ఇప్పుడు మా వాళ్ళకి చేస్తామంటే ఇదే మద్దతు నాకు తెలియదు. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించాలి.